చందమామ విఘ్నేశ్వరుడు 20వ భాగం గజానన పండితుడి కథ. గజానన పండితుడి ఇంట కామధేనువు లాంటి గంగిగోవు ఉన్నది. నందుడు అనేవాడు దాని బాధ్యతలు నిర్వహిస్తూ గజానన పండితుడికి రోజూ చిక్కటి పాలు పితికి తెచ్చి ఇచ్చేవాడు. స్వరకేసరి నందుణ్ణి లోబర్చుకుని వాడు చెయ్యవలసినదంతా నూరిపోశాడు. గణపతి నవరాత్రి ఉత్సవాలకు కుమార్తెను, అల్లుణ్ణి, మనుమడు గణేశ భట్టును తీసుకురావటానికి దగ్గరలోనే ఉన్న కళ్యాణి నగరానికి గజాననుడి భార్య వెళ్ళి ఉన్నది. గజాననుడి అమరగానాన్ని విని తరించటానికి దూరదూరాల నుంచి రసజ్ఞులైన శ్రోతలు వాతాపి నగరానికి చేరుకుంటున్నారు. ఆనాడే ప్రారంభదినం. వాతాపి గణపతి ఆలయ ప్రాంగణంలో గజాననుడు తొలిపాట వినిపించవలసిన రోజు వినాయక చతుర్థి. వేకోజామునే నందుడు స్వరకేసరి చెప్పిన ప్రకారంగా లోటాలో ఉన్న నేళ్లల్లో పితికి తెచ్చిన పాలు కొన్ని పోసి లోటాను అలాగే తీసుకువెళ్లి గజాననుడికి ఇచ్చాడు. గజాననుడు లోటాలోని నేళ్లపాలను చూసి నివ్వెరపడి, ఇదేమిటి నందా, ఎన్నడూ లేనిది ఈరోజు పాలలో నీళ్లు పోసి తెచ్చావేమిటి అని అన్న వెంటనే నందుడు, ఆ గణేశుడి సాక్షి నేను పాలల్లో నీళ్లు పోసి తేలేదు, ప్రమాణం చేసి చెబుతా అని గొంతెత్తి బోర విరుచుకుని అరిచాడు. గజాననుడి పండితుడి దగ్గర ఎంతో వినయంగా ఉండే నందుడు అంత నిర్భయంగా అరవడం చూసి ఆశ్చర్యపడుతూ వీధిలోని వాళ్ళు నలుగురు వచ్చి మూగారు. వీధిని పోతూ ఉన్న వాడల్లే వెళుతున్న స్వరకేసరి ఆగి దూరంగా నిలబడిపోయి లోపల ముసిముసిగా నవ్వుకుంటూ చూడసాగాడు. గజానన పండితుడు చిరుకోపంతో కనుబొమ్మలు ముడిచి, నందా, ప్రమాణం దాకా వచ్చావు, ఏది ప్రమాణం చెయ్యి చూద్దాం అని అన్నాడు. ప్రమాణం చేయవలసి వచ్చేసరికి జంకు పుట్టి నందుడు తటపటాయిస్తూ ఉంటే, అలా దిక్కులు చూస్తావేం అంటూ గజానన పండితుడు కంచుఘంట లాంటి కంఠధ్వనితో ప్రమాణం చెయ్యవేం మరి అని గద్దించగా నందుడికి మరింత దిగులు పట్టుకుంది. దూరంగా ఉన్న స్వరకేసరి పెద్ద మనిషిలాగా ముందుకు వచ్చి అనగానే సంభ్రమా, చెయ్యరా నందా చెయ్యి, చెప్పింది సరిగ్గా చెప్పి దీపం వార్పు, భయపడతావెందుకు అంటూ నిబ్బరం చెబుతూ ఉన్నట్లు కనుసైగ చేశాడు. నందుడు సగం ధైర్యం తెచ్చుకుని ఎదురుగా గదిలో స్వర్ణ గణేశ ప్రతిమ దగ్గర వెలుగుతున్న దీపం ముందుకు వెళ్ళి నిలుచుని భయం భయంగా హేమస్వరంతో, నేనే కాని పాలల్లో నీళ్లు పోసి తెస్తే నా రెండు చేతులు పడిపోవాలి, లేదా అలాగా అన్న గొంతుకే పడిపోవాలి అని చెబుతూ దీపం ఆర్పేస్తూ గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. గజాననుడు కొయ్యబారిపోయాడు. అతని గొంతు బిగుసుకుపోయి మాట రాలేదు. అయ్యో, ఎంత పని జరిగింది అని నలుగురు విచారిస్తూ ఉంటే ప్రమాణకాలు చేయించడం అంటే మాటలా మరి అని అంటున్న స్వరకేసరి గొంతు విని నందుడు కళ్ళు తెరచి తన చేతులకు ఏమీ కానందుకు ఆనందపడుతూ గబగబా స్వరకేసరిని చేరుకున్నాడు. ఆ సమయంలో బాల గణేశ భట్టు పరిగెత్తుకుంటూ వచ్చి, తాతయ్య బండి దిగి ముందు నేను పరిగెత్తుకుంటూ వచ్చేశా, అమ్మమ్మ వాళ్ళంతా బండి మీద వస్తున్నారు అని అంటూ తాతగారిని చూసి నివ్వెరపోతూ నలుగురు చెప్పినదంతా విని పెదవులు బిగించి నడుం మీద చేతులు ఉంచి ధాటీగా నిలబడి నందా ఆగు అన్నాడు. స్వరకేసరితో వెళ్ళిపోబోతూ ఉన్న నందుడు మంత్రించినట్లుగా ఠక్కున ఆగిపోయి గదిలో దీపం వెలుగుతూనే ఉండడం చూసి విస్తుపోయాడు. నువ్వు దీపం సరిగా ఆర్పినట్టు లేదు, మళ్లీ ప్రమాణం చెయ్యి అని శాసిస్తున్నట్లు బాలభట్టు అన్నాడు. భయం లేదు, వెళ్ళి ప్రమాణం చెయ్యి అన్నట్లుగా స్వరకేసరి నందుడి వీపు పొడిచి ముందుకు తోశాడు. బాలగణేశ భట్టు, నందా సరిగ్గా విను, నేనే కాని నీళ్లల్లో పాలు పోసి ఇస్తే నా చేతులు పడిపోవాలి అని చెప్పి దీపం ఆర్పు, త్వరగా కానీయి అని హుంకరిస్తూ అన్నాడు. నందుడికి ముచ్చెమటలు పోశాయి. అతడు గజగజలాడుతూ, అయ్య బాబో, నేను ఈ ప్రమాణకం చెయ్యను. ఈ స్వరకేసరి చెప్పినట్లుగా నీళ్లలో పాలు పోసి తెచ్చి ఇచ్చాను. పాలల్లో నీళ్లు పోయలేదని ప్రమాణం చేశాను, అంతే, నన్ను రక్షించండి అని అంటూనే గబగబా వెళ్ళి నీళ్లల్లో పోయగా చెంబులో ఉన్న చిక్కటి పాలను తీసుకుని వచ్చి బాలభట్టు ముందు పెట్టి అలాగే మోకరిల్లుతున్నట్లు పడ్డాడు. అక్కడ చేరిన వారంతా గలగలా నవ్వుతున్న కోలాహలంలో స్వరకేసరి జాడ లేకుండా పారిపోయాడు. అతని కోసం కొందరు పరుగు పరుగున వెళ్లారు. అప్పుడు గణేశ భట్టు నలుగురిని కలయ చూసి, చూశారా, ఈ ప్రమాణకాలు చేసేవారు వెనుక దన్నుగా చేయించేవాళ్లు ఎక్కువ మంది వట్టి మాయావులు, మాటలు మారుస్తూ సత్యాన్నే తికమక పెట్టే ద్రోహులు, అమాయకుల్ని నమ్మించి మోసం చేసే వంచకులు అని అన్నాడు. అవును బాబు, చిన్నవాడివైనా బాగా చెప్పావు, మా కళ్ళు తెరిపించావు అని కుర్రవాడి తెలివితేటల్ని మెచ్చుకుంటూ గజానన పండితుడి గొంతు పట్టు విడిపోయినట్లు తెలుసుకుని అంతా సంతోషిస్తూ వెళ్ళిపోయారు. గణేశ భట్టు, తాతయ్య, ఆడంబరము అహంకారము లేని పండితుడువైన నువ్వే పామరుడిలాగా ఇలాంటి ప్రమాణాల మాయలో పడ్డావంటే చాలా చిత్రంగా ఉంది కదా అన్నాడు. గజాననుడు బాలుణ్ణి దగ్గరకు తీసుకుని కన్నులు మూసి అవును గణేశ అని అంటున్న సమయంలో వీధిలో బండి ఆగింది. గజాననుడు కళ్ళు తెరచి చూస్తే బాలుడు లేడు. అప్పుడే బండి మించి కిందికి గణేశ భట్టు దూకటం కనిపించింది. గజానన పండితుడి ముఖం జ్యోతిలాగా వెలిగింది. గణేశ అంటూ మహానందంతో ఆనందభైరవి ప్రారంభ స్వరంలాగా అరిచాడు. పావనమిత్రుడు కథ చెప్పడం ఆపి, పిల్లలు, ముందు వచ్చిన ఆ గణేశ భట్టు ఎవరో చెప్పండి అని అనడమే తరువాయిగా ఇంకెవరు, మన విఘ్నేశ్వరుడే వాతాపి గణపతి అంటూ పిల్లలు, వారితో పెద్దలు గొంతులు కలిపారు. పావనమిశ్రుడు తిరిగి చెప్పసాగాడు. తాత అంటూ గణేశ భట్టు చేతులు చాచి పరుగు పరుగున వస్తూ ఉంటే, గణేశ అంటూ పండితుడు చేతులు చాచి మనవణ్ణి ఎత్తి, గణేశ, విఘ్నేశ్వరుడు మనల్ని అనుగ్రహించాడు. నీ రూపంలో వచ్చి మన ఇల్లు పావనం చేశాడు. ఈ ఇల్లు గజానన మందిరం అని అంటూ 60 ఏళ్లు నిండిన ఆ వయస్సులో చిన్నపిల్లవాడిలాగా గంతులేస్తూ తాండవ నృత్యకరి గజానన ధిమికిట అంటూ ఆనందభైరవి రాగంలో సమ్మోహన గాత్రంతో పాడుతూ ఉన్న పాట ఘంటానాదంలాగా నగరమంతటా మారు మ్రోగుతూ వినిపించింది. ఆ ఆనంద పతాక సన్నివేశంలో స్వరకేసరి పరుగు పరుగున వచ్చి గజానన పండితుడి పాదాలు చుట్టివేసి తల ఆంచి, గురుదేవా క్షమించాను అని అంటే కాని మీ పాదాలు వదలను అని అన్నాడు. గజాననుడు తప్పరెళ్ళి స్వరకేసరిని లేవనెత్తి, స్వరకేసరి, మనం నిమిత్తమాత్రులం, అంతా ఆ గజాననుడి లీలావిలాసం. నువ్వు సంగీతాన్ని శాస్త్రీయంగా మథించిన వాడివి. నేను భక్తికి మమతకు ప్రాధాన్యం ఇచ్చి భక్తితో కూడినప్పుడే సంగీతం ఉన్నత మార్గం అందుకుంటుందని నమ్మిన వాణ్ణి. అంతే, ఇక నుండి స్వర్ణ గణేశ విగ్రహాలు అన్నీ నీ ఆధీనమే. ఆ సత్కారాలేవి నాకు వద్దు. ఇటు పైన నేను సభల్లో పాడను అని అనగానే గణేశ భట్టు, తాతయ్య, నీ కోసం నువ్వు ఇంట్లో పాడుకుంటే చాలదు. ఎదుటి వారిలో మంచి అభిరుచినో ఆనందాన్నో మమతనో భక్తినో కలిగించినప్పుడే కదా నీ పాటకు పాండిత్యానికి సార్థకత అని అన్నాడు. గజాననుడు చేతులెత్తి జోడిస్తూ, ఓ విఘ్నేశ, ఈ మాటలు నా మనవడి నోటితో నువ్వే అంటున్నావు. ఇంతవరకు నువ్వు చెప్పినట్లుగానే గానం వినిపించాను. ఇక ముందు కూడా నీ ఆనతి ప్రకారం అలాగే నిన్ను కీర్తిస్తాను. వినేవారి హృదయాల్లో నర్తించు, సత్కారాలు మాత్రం నాకు అందకుండా చూడు అన్నాడు. అప్పుడు స్వరకేసరి, గురుదేవా, మీరు రచించిన కీర్తనలను మీ రీతిలో పాడిన వాళ్లకు ఏటేటా స్వర్ణ గణేశ విగ్రహం బహూకరింపబడుతుంది. ఆ విధంగానైనా మా భక్తి గౌరవాల్ని మీ పట్ల చూపుకోగల అదృష్టాన్ని అనుగ్రహించండి అని అంజలి ఘటించి అర్థించాడు. గజానన పండితుడికి 60 ఏళ్లు పూర్తి అయిన సందర్భంగా అతను వద్దంటున్నా ఆనాటి సాయంకాలం వాతాపి గణపతి ఆలయ ప్రాంగణంలో ఏర్పాటైన బ్రహ్మాండమైన మహాసభలో పూలజల్లుల మధ్య షష్ఠి పూర్తి మహోత్సవం వైభవంగా జరిగింది. గజానన పండితుడు చేతులు జోడించి, ఎందరో మహానుభావులు సంగీతాన్ని, కవిత్వాన్ని భక్తికి అంకితం చేసి అదే సన్మార్గమని చెప్పారు. వాళ్ళందరికీ వందనాలు. నేను అదే నమ్మాను. అంతకంటే నాలో మరే విశేషమూ లేదు అని చెప్పి అనేక రాగమాలికలతో విఘ్నేశ్వరుణ్ణి కీర్తిస్తూ అమృతగానాన్ని వినిపించాడు. ఆనాటి శ్రోతల హృదయాల్లో తాండవించిన విఘ్నేశ్వరుడు ఎప్పటికీ అలాగే నర్తిస్తూ ఉండిపోయాడు. ఈ విధంగా వాతాపి నగర చరిత్రలో గజానన పండితుడి పేరు సువర్ణాక్షరాలతో నిలిచిపోయింది అని భావనమిశ్రుడు ముగించాడు. ఒకనాడు చాలామంది పిల్లలు, వాళ్ళ వెనుక పెద్దలు గుమిగూడి ఒక చిత్రాన్ని వింతగా చూస్తున్నారు. ఆ చిత్తరువులో ఒక విచిత్రమైన జంతుభూతం చిత్రించబడి ఉంది. అప్పుడే మంటపం ప్రవేశిస్తున్న పావనమిశ్రుడు పిల్లల కుతూహల కారణం గ్రహించి, పిల్లలు ఆ కథ విందురుగాని కూర్చోండి అంటూ చెప్పడం మొదలుపెట్టాడు. ఇంద్రుడు సగర చక్రవర్తి యాగాశ్వాన్ని దాచాడు. పృథు చక్రవర్తి యాగం సరిగ్గా పూర్తవకుండా గుర్రాన్ని దొంగిలించకపోతూ పాషండ వేషాలు వేశాడు. చెయ్యరాని పనులు ఎన్నో చేశాడు. పృథు చక్రవర్తి సంతతి వాడైన అభినందనుడు అనే మహారాజు ఇంద్రుడికి భాగం లేకుండా ఉండే ఒక మహాయాగాన్ని ప్రారంభించాడు. ఇంద్రుడు పట్టరాని ఉక్రోషంతో కాలుడిని ఇచ్చకాలతో సురభోగాలతో బాగా తృప్తిపరచి అభినందనుడి యాగాన్ని ధ్వంసం చెయ్యమని కోరాడు. కాలుడు కాలానికి అధినేత. జీవుల జీవన మరణాలకు కాలుడే మూలము. కాలుణ్ణి కాలయముడు, కాలధర్ముడు అని కూడా అంటారు. కాలుడు యజ్ఞపురుషుణ్ణి ఆవహించి అభినందనుడి యాగ హోమాగ్ని నుండి కనేవినేయుడుగని మహాభయంకరమైన పర్వతం లాంటి జంతుభూతం వెలువడేలాగా చేశాడు. ఋత్విజులు, ఆధ్వర్యులు మొదలైన వాళ్లంతా పారిపోయారు. అభినందనుడు గణేశ భక్తుడు. అతని గురువైన వశిష్ఠుడు, రాజా, ఇలాంటి అవాంతరం రావచ్చునని తెలిసే హోమగుండానికి ఎదురుగా పెద్ద స్వస్తికా పీఠాన్ని వేయించాను. స్వస్తిక గణేశుని సంకేత చిహ్నం. గణేశ్వరునికి ప్రతిరూపంగా పసుపు ముద్దను స్వస్తిక కేంద్రంలో పెట్టి ప్రణమిల్లు. ఆ స్వస్తిక అవాంతరాన్ని నిర్మూలిస్తుంది అని చెప్పాడు. రాజు అలాగే చేశాడు. ఆ స్వస్తిక ముగ్గు కేంద్రం నుండి అద్భుత ప్రకంపనంతో నాదం వెలువడి అణువులు విజృంభించి పైకెగసి మహాజంతుభూతాన్ని ఆవరించాయి. అణువులు పెద్దవిగా పెరుగుతూ ఎలుకలుగా మారాయి. అనేక రంగు రంగుల్లో మెరిసిపోతూ ఉన్న చిట్టెలుకలు చీమలబారుల్లాగా భూత జంతువు నిండా పట్టుకుని కొరికి కొరికి బలవంతమైన సర్పము చలిచేమల చేత చిక్కి చచ్చిన విధంగా చేసినాయి. భూత జంతువు గిలగలా తన్నుకుని చచ్చినట్లు చచ్చి అదృశ్యమైంది. స్వస్తి.